హాయ్, హలో, నమస్తే. KanakaDurga కార్ సేల్స్ అండి. నా పేరు రామాంజనేయులు. నేను ఉండేది హైదరాబాద్ ఎల్బీ నగర్ టీకేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర. వీడియో తీసేవాళ్ళు లేక నేనే తీస్తున్నానండి. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో ఉన్నా అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero three triple six one six seven అండి. ఈ వెహికల్ కూడా ఢిల్లీలో ఉంది. ఇది వచ్చేసి Hyundai Creta S X diesel vehicle అండి. ఈ వెహికల్ వచ్చేసి ఆటోమేటిక్ వెహికల్ అండి. డీజిల్లో ఆటోమేటిక్ వెహికల్. వెహికల్ అయితే చాలా బాగుంది. లైట్ బంపర్లు అయితే పెయింట్ అయినాయి సార్. ఇక వేరే ఏది కూడా ఏది రీప్లేస్ కాలేదు. లెఫ్ట్ సైడ్ వ్యూ చూడండి. వెహికల్ అయితే చాలా బాగుంది. చాలా అంటే చాలా బాగుంది సార్ వెహికల్. ఎక్కడ కూడా మీకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్. ఫ్రంట్ బంపర్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఎక్కడ కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఒకసారి, కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా అలానే ఉన్నాయి. S X automatic diesel variant sir ఇది. లోపల సీట్లు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి సార్. మీకు వందకి తొంభై పర్సెంట్ సీట్లు నీట్గా ఉన్నాయి. చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ సార్ ఇది. డిక్కీ స్పేస్ కూడా చాలా అంటే చాలా బాగుంటది. చూడండి, మీకు ఎంత ఎక్కడ కూడా కంపెనీ నుంచి వచ్చిన మార్కింగ్స్ అయితే ఎక్కడ ఏం పోలేదు సార్. చాలా నీట్గా ఉంది. డిక్కీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది సార్ ఇది. స్టెపిన్ టైర్ అయితే నైంటీ పర్సెంట్ స్టెప్నీ టైర్ ఉంది sir. Back side view sir. డెబ్బై ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది. నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ టైర్లు ఉన్నాయి సార్. ఏ గ్లాసులు కూడా రీప్లేస్ కాలేదు. వెహికల్ అయితే చాలా బాగుంది. రేర్ ఏసీ ఉంటుంది సార్ దీనికి. చూడండి, డెబ్బై ఐదు వేల మూడు వందల నలభై తొమ్మిది కిలోమీటర్లు తిరిగింది. కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది sir. Automatic vehicle, automatic vehicle sir. లోపల కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ కంట్రోల్స్ ఉంటాయి. వెహికల్ అయితే చాలా బాగుందండి. తక్కువ బడ్జెట్ లో కావాలనుకునే వాళ్ళకి వెహికల్ తీసుకోవచ్చు. ఒకసారి ఇంజన్ చూపిస్తాను.
చూడండి, బానెట్ మీద ఉన్న కంపెనీ నుంచి వచ్చిన లేబుల్స్ కూడా పోలేదండి. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. లెఫ్ట్ సైడ్ యాప్రాన్ అండి, right side apron, A B S brake ఉంది చూడండి. బానెట్ కూడా చూడండి, కంపెనీ నుంచి వచ్చిన సీల్స్ అలానే ఉన్నాయి. వెహికల్ అయితే చాలా బాగుందండి. ఇదరా భయ్యా, ఏక్ మినిట్ ఏక్ మినిట్ వీడియో. ఓకే అండి, వెహికల్ చూసారు కదా. ఇది బానెట్ నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ రీప్లేస్ కాలేదండి. దీని ప్రైస్ వచ్చేసి ఆరు లక్షల యాభై వేలుగా చెప్తున్నారండి. ఆన్ టేబుల్ స్మాల్ డిస్కౌంట్ ఉంటుంది. కావాల్సిన వాళ్ళు నా ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, six three zero three triple six one six seven అండి. దీనికి ఎన్ఓసి ఇన్వాయిస్ నేను ఇస్తానండి. ట్రాన్స్పోర్ట్ ట్యాక్స్ కట్టుకొని రిజిస్ట్రేషన్ మీరు చేసుకోవాలి. మీరు వస్తానంటే రావచ్చు, లేదంటే వెహికల్ కంటైనర్ ద్వారా కానీ ఆన్ రోడ్ కానీ తీసుకు ఇస్తాను సార్, హైదరాబాద్ టు విజయవాడ వరకు. ఓకే అంటే నాకు కాల్ చేయండి సార్. Okay, thank you.